నమస్తే, నేను మీ అశ్విని కుమార్ని. ఇప్పుడు మనకు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి చెప్తాను. అద్భుతమైన ఎందుకన్నానంటే, ఒకే ప్రోడక్ట్ మీ లాంగ్ టర్మ్గా ఉన్న డయాబెటిక్కి, అలాగే థైరాయిడ్కి, మీ హిమోగ్లోబిన్స్ లెవెల్ పెరగడానికి, అలాగే దీర్ఘకాలికంగా ఉన్న జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ ఇలాంటివి తగ్గడానికి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, తరతరాలుగా వస్తున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, అలాగే స్కిన్ టోన్ మెరుగుపడడానికి, స్కిన్ ఎలర్జీస్ తగ్గడానికి ఒకే ఔషధం పనిచేస్తుంది. అదే ఔషధం అన్నిటికీ పనిచేస్తుంది. నార్మల్ ప్రొడక్ట్ అయితే కాదండి అది. దాంట్లో అశ్వగంధ, కొరియన్ జిన్సింగ్, అలాగే ఒక 20 రకాల బెర్రీస్, మన తిప్పతీగ, ఆనందయ్య గారి మందు తిప్పతీగ, ఇలాంటి ఆయుర్వేద వనమూలికలు, ఫ్రూట్స్, అలాంటి వాటి ఎక్స్ట్రాక్ట్స్ తీసుకొని ఫుడ్ సేఫ్టీ వాళ్ళ లైసెన్స్తో, హెచ్సిపి సర్టిఫికేట్స్తో మన ముందుకు వచ్చింది. ఆల్రెడీ 6 మంత్స్ నుంచి నేను ఇంట్లో యూజ్ చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్గా నరాల మీద పనిచేస్తుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం సాల్వ్ అయింది. మా మదర్కి థైరాయిడ్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. పీసీఓడి ప్రాబ్లం సాల్వ్ అయినాయి. అలాగే డయాబెటిక్స్ వితిన్ 1.5 మంత్లో ఫుల్ కంట్రోల్కి వచ్చడం జరిగింది. ఈ ప్రోడక్ట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. ట్యాబ్లెట్స్ అన్నీ పక్కన పెట్టేయచ్చు మనం. వితిన్ 3 మంత్స్లో మీరు వాడుతున్న ట్యాబ్లెట్స్ అన్ని పక్కన పెట్టేసి దీన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అద్భుతమైన ప్రోడక్ట్ అండి. Victous life sciences private limited వారి Core Oracvi, Core Oracvi. Thank you.